తిరుమల లడ్డూ తయారీకి వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారానికి సిట్ రిపోర్ట్ తో చెక్ పడిందని, కథ అడ్డం తిరిగింది కాబట్టి ఇప్పుడు విచారణ కమిటీ అంటున్నారని మాజీ మంత్రి పేర్ని నాని తెలిపారు. సిట్ ప్రభుత్వాన్ని తదుపరి చర్యలు తీసుకోమని చెప్పలేదని, దోషులపై చర్యలు తీసుకోవాలని మాత్రమే చెప్పిందని ఆయన గుర్తు చేశారు.
కాబట్టి ఇదంతా కూడా అంత తక్కువ రేటుకి నెయ్యి కొన్నారు కాబట్టి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి అధికారులు కానీ లేదా పాలక మండలి కానీ ఆ రేటుకి ఎలా కొంటారని వారు ప్రశ్నిస్తున్నారు. వారికి అంటే వారికి తెలియంది ఏంటంటే, అంటే వారు ఏం దాచిపెడుతున్నారయ్యా అంటే, వారి ప్రభుత్వం కూడా హర్ష్ డైరీ అనే ఒక డైరీని, హర్ష్ ఫ్రెష్ డైరీ అనే ఒక డైరీని దాన్ని ఇన్స్పెక్షన్ చేసి టెండర్ గైడ్ లైన్స్కి అన్నిటికీ సరిపడా పాల ఉత్పత్తులు కానీ, పాల సేకరణ కానీ, వెన్న సేకరణ కానీ అన్నీ సంతృప్తికరంగా ఉన్నాయి అని చెప్పని వారి ప్రభుత్వం నుంచి ప్రతినిధులు వెళ్ళి, అంటే వారి నియామకం చేసినటువంటి పాలక మండలి కింద ఉన్నటువంటి టీటీడీలో నుంచి ఇద్దరు అధికారులు వెళ్ళి దాన్ని అప్రూవ్ చేసి సాటిస్ఫై చేసి వచ్చారు. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎన్నిక జరగక ముందే, అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా అంటే మాకు మాకేం సంబంధం, నిన్న కూడా నిన్న మొన్న కేశవ్ గారు అంటున్నాడు మాకేం సంబంధం, ఫిబ్రవరి మాకేం సంబంధం అంటున్నాడు. ఇదేమో అక్టోబర్ నవంబర్లోనే దాన్ని అప్రూవల్ ఇచ్చారు ఆ కంపెనీకి, ఫిబ్రవరి మాకేం సంబంధం అంటారు కేశవ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాకేం సంబంధం అంటే మేలో కూడా మీరు క్యాబినెట్ మీటింగ్ ఎలా పెట్టారు? ఎలక్షన్ కమిషన్తో దెబ్బలాడి క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ ఎందుకు పెట్టారు? ప్రభుత్వం యొక్క ఏ అంటే పరిపాలన గురించి సమీక్ష ఎట్లా చేశారు? క్యాబినెట్ చర్చ చేశారు, చాలా నిర్ణయాలు తీసుకున్నారు, చాలా చాలా నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు. మీ ప్రభుత్వం యాక్టివ్గా పనిచేసింది. పోలింగ్ అయిన తర్వాత కూడా పోలింగ్ అయిన తర్వాత కూడా యాక్టివ్గా పనిచేసింది. మరి యాక్టివ్గా పనిచేస్తే రెండు వందల పంతొమ్మిది రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందే, ఎన్నికల లెక్కింపు కాకముందే, మీ ఆపద్ధర్మ ప్రభుత్వం ఉండంగా, మీ రెగ్యులర్ ప్రభుత్వం ఉండంగా కంపెనీని అప్రూవ్ చేసి దాన్ని అలౌ చేసిన తర్వాత రెండు వందల తొంభై ఒక్క రూపాయికి హర్ష్ ఫ్రెష్ డైరీ అనే తరువాతి కాలంలో బోలే బాబాగా రూపాంతరం చెందినటువంటి డైరీ హర్ష్ ఫ్రెష్ డైరీ, ఆ డైరీ రెండు వందల తొంభై ఒక్క రూపాయలకి ఎనభై ఐదు కేజీల, ఆయన మొన్న ఎప్పుడో చెప్తున్నాడు, టిన్నులు టిన్నులు డబ్బాలు డబ్బాల్లో కొన్నామని. డబ్బాల్లో కాదు, ట్యాంకర్లో కొన్నారు. ట్యాంకర్లతో పాటుగా అదనంగా మరొక పన్నెండు వేల మూడు వందల కేజీలు డబ్బాల్లో కొన్నారు. ట్యాంకర్లు ఎనభై రెండు వేల కేజీలు ట్యాంకర్లు కొన్నారు, పన్నెండు వేల మూడు వందల కేజీలు డబ్బాల్లో కొన్నారు. మరి ఇది బోలేబాబా డైరీనే కదా. రెండు వందల తొంభై ఒక్క రూపాయలకి ఎలా కొన్నారు అంటే జగన్ గారు ఎక్కేప్పుడు, మేము ఎక్కిన తర్వాత రెండు వందల పంతొమ్మిదికి తప్పు, మూడు వందల మూడు వందల ఏది కేశవ్ గారు ఏదో మాట్లాడాడు ఇక్కడ, మూడు వందల పంతొమ్మిదికి తప్పు అంటున్నారు, మూడు వందల పంతొమ్మిది మూడు వందల ఇరవై తొమ్మిదికి తప్పు అంటున్నారు. మాకు నెల రోజుల ముందేమో రెండు వందల తొంభై ఒకటికి మీరు కొంటారు, నెల రెండు నెలల ముందుకి మేము వచ్చేప్పటికి. పవన్ కళ్యాణ్ గారు పెద్దలు మాట్లాడతారు, వారేమంటారు, ఏంటది నువ్వుల నూనె నూట యాభై రూపాయలు, ఇంకోటేదో ఇంకోటేదో రూపాయలు ఎలా కొంటారయ్యా, ఇది మార్కెట్ రేటు కంటే కూడా నెయ్యి ఎట్ట కొంటారు అంటారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు చంద్రబాబు కలిసి నడిపేటటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కేటువంటి కొద్ది మాసాలు, అంటే రెండు నెలలు మూడు నెలల ముందు కూడా రెగ్యులర్ గవర్నమెంట్ ఉండగా ఆమోదం చేసినటువంటి డైరీ నుంచే హర్ష్ ఫ్రెష్ డైరీ, తర్వాత బోలేబాబా పేరుతో రూపాంతరం చెందినటువంటి హర్ష్ ఫ్రెష్ డైరీ నుంచి రెండు వందల తొంభై ఒక్క రూపాయలకి కొన్నారు. అంటే మీరెట్లా కొన్నారు? ఆ రోజు మార్కెట్ రేట్ ఎంత? నేను నారా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తున్నాను, నిలదీస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే టైంకి మీ హెరిటేజ్ కంపెనీలో గతంలో